హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంక్రాంతి కానుక డీఏపై కీలక ప్రకటన. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమంపై మరోసారి తన చిత్తశుద్ధిని చాటుకుంది. ఉద్యోగులకు సంబంధించి వరుసగా తీపి కబుర్లను అందిస్తూ సర్కార్ దూసుకుపోతుంది. గతంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉద్యోగుల ఆర్థిక భద్రతకు పెద్దపీట వేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే ఒక కరువు భత్యాన్ని ప్రకటించిన ప్రభుత్వం ఇప్పుడు రెండో డీఏను కూడా మంజూరు చేసేందుకు ముందడుగు వేసింది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగుల నెలవారీ జీతాలు గణనీయంగా పెరగనున్నాయి. ఈ నిర్ణయాన్ని త్వరితగతిన అమలు చేసి జనవరి నెల జీతాల్లోనే ఈ మార్పులు కనిపించేలా చూడాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల కలెక్టర్లకు మరియు వివిధ శాఖల కమిషనర్లకు ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ ప్రయోజనాలు కేవలం ప్రస్తుతం సర్వీసులో ఉన్న వారికే కాకుండా విశ్రాంత ఉద్యోగులకు కూడా సమానంగా అందుతాయి. పెన్షనర్లకు డిఆర్ రూపంలో అందే ఈ పెంపు వల్ల వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ వేళ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగ, పెన్షనర్ల కుటుంబాల్లో పండుగ ఉత్సాహాన్ని నింపనుంది. కేవలం ఆర్థిక ప్రయోజనాలే కాకుండా మానవీయ కోణంలో కూడా ప్రభుత్వం ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. విధి నిర్వహణలో ఉండి అనారోగ్య కారణాల వల్ల లేదా ప్రమాదాల వల్ల మెడికల్ గ్రౌండ్స్లో అన్ఫిట్ అయిన వారికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది. అన్ఫిట్ సర్టిఫికేట్ పొంది స్వచ్ఛంద పదవీ విరమణ చేయాలనుకునే ఉద్యోగులకు అదనపు మానిటరింగ్ ప్రయోజనాలను అందించనుంది. అనారోగ్యం కారణంగా ఏ ఇతర ఉద్యోగానికి అర్హత లేని స్థితిలో ఉన్నవారికి ఈ అదనపు ఆర్థిక సహాయం ఒక పెద్ద భరోసాగా నిలుస్తుంది. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగులకు ఈ నిర్ణయం ఒక వరంలా మారనుంది. వృద్ధాప్యం లేదా తీవ్రమైన అనారోగ్యంతో అన్ఫిట్ అయిన అనేక మంది ఆర్టీసీ సిబ్బందికి ఈ నగదు ప్రయోజనం నేరుగా చేకూరనుంది. వారి కుటుంబ అవసరాల కోసం లేదా వారి వైద్య ఖర్చుల కోసం ప్రభుత్వం అందించే ఈ అదనపు నగదు ఎంతో సహాయకారిగా ఉంటుంది. ఉద్యోగ సంఘాలతో నిరంతరం చర్చలు జరిపి వారి పెండింగ్ సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ ప్రభుత్వం తన అడుగులు వేస్తుంది. గతంలో పెండింగ్లో ఉన్న అరియర్స్ విడుదల మరియు ఇతర అలవెన్స్ల చెల్లింపులపై కూడా ప్రభుత్వం ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. ఉద్యోగుల కష్టసుఖాల్లో తోడుగా ఉంటూ వారి హక్కులను కాపాడడమే తమ ప్రాధాన్యత అని ప్రభుత్వం స్పష్టం చేసింది.
నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న తరుణంలో ఇలాంటి వరుస తీపి కబుర్లు రావడం వల్ల ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. భవిష్యత్తులో మరిన్ని పెండింగ్ బిల్లులు కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉండడంతో అటు ఉద్యోగులు, ఇటు పెన్షనర్లు సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇంకా జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరో కొద్ది రోజుల్లో జనవరి రెండు వేల ఇరవై ఆరు డిఏ కూడా పెండింగ్లో అయితే వస్తుంది. ఆల్రెడీ మూడు పెండింగ్లో ఉన్నాయి. మరి రెండు రోజుల్లో ఇంకొకటి పెండింగ్లోకి వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా ఒక్క డిఏ అయితే ప్రకటించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.